హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు వంకాయతోటి, వంకాయ అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవ్వరూ ఉండరండి. ఆ వంకాయతోటి వెరైటీగా మీకు ఒకటి చూపిస్తాను. పప్పులు పొడులన్నీ వేసి మంచి కారం కారంగా ఘాటుగా కమ్మగా ఉండే కూర చూపిస్తాను. రండి, మా మిద్దె తోట మీద వంకాయలు కోసుకొద్దాం. తెల్ల వంకాయలు వచ్చాయండి, చాలా బాగా వచ్చాయి. దీంతో నేను ఈరోజు ఆ హుషారుతోటే మీకు ఈ కూర చూపిద్దామని చెప్తున్నాను. ఈరోజు చూడండి ఎంత బాగా వచ్చాయో ఈ తెల్ల వంకాయలు. నాకు వాటిని చూస్తే చాలా ముచ్చటేసింది, అందుకే కూర మొదలుపెట్టాను. కొంచెం నూనె నెయ్యి తీసుకున్నానండి, చాలా కొంచెం, అంటే పప్పుల్ని తడిపే అంత ఉంటే చాలండి. కొంచెం మినప్పప్పు, కొంచెం శనగపప్పు దోరగా సన్నసగన వేయించుకోవాలండి, కమ్మని వాసన వచ్చే వరకు. కొంచెం వేరుశనగపప్పు, ఇవి ఎన్ని తీసుకుంటామో అంతే ధనియాలండి, సమానంగా అనమాట అన్నీ కూడా. అది కొంచెం తడిసేటట్టుగా అండి నెయ్యి, మంచి సువాసన వస్తుంది నేతిలో వేపితే. కొంచెం ఎండుమిరపకాయలు, కరివేపాకు వేస్తే చాలా బాగుంటుంది. ఈ పొడి ఎక్కువ కూడా చేసుకుని నిల్వ పెట్టుకోవచ్చండి, ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది, ఏ కూరలోనైనా వేసుకోవచ్చు. అన్నీ కూడా కమ్మని వాసన వచ్చే వరకు చక్కగా సన్నసగ మీద కొంచెం ఓపికగా వేయించుకోవాలండి. జస్ట్ దించే ముందు మీరు జీలకర్ర వేసుకుంటే సరిపోద్దండి. ముందు వేసి జీలకర్ర వేసినాక ఎక్కువసేపు యాప్ అవసరం లేదు. చూడండి ఎలా ఏగాయో ఎర్రగా, అలా ఏగిన తర్వాత తీసేసి మనం మిక్సీ చేసుకుంటామండి. బరక బరకగా కాకుండా, అలా అని ఫైన్ పౌడర్ కాకుండా ఇలా చేసుకుంటే సరిపోతుందండి. వెల్లుల్లిపాయలు దానిలోనే వేయొచ్చు కానండి, మెత్తగా అయిపోతాయి, అందుకని నేను కొంచెం దంచేసి కలుపుతున్నాను. మరీ మెత్తగా అయిపోతాయండి మిక్సీలో వేస్తే. ముందు నీళ్లు తీసుకునండి. నీళ్ళల్లో మీకు చిన్న చిట్కా అనమాట, చూడండి కలర్ మారకుండా ఉంటుంది నిమ్మకాయ వేస్తే. ఉప్పు మామూలుగానే మనం వంకాయ ఎప్పుడు తరిగినా కూడా నీళ్ళలో ఉప్పు వేసుకుంటాం కదా, నిమ్మకాయ వేసుకుంటే మీకు రుచి పెరుగుతుందండి, ఆ తర్వాత కలర్ కూడా తొందరగా మారదు, బాగుంటుందండి, చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేయండి. వేయండి. ఇలా పెద్ద పెద్ద ముక్కలే కోసుకోవాలి, ఎందుకంటే మెత్తగా అయిపోతుందండి వంకాయ. మరీ మెత్తగా అయిపోతే ముద్దలాగా అయితే బాగోదని కొంచెం పెద్ద ముక్కలు కోసుకున్నాం. నూనె వేసుకున్నాము, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు అన్నీ మామూలు కూరలకు మళ్ళీనే అండి, అన్ని పోపులు అనమాట. దీనిలో మాత్రం ఉల్లిపాయ వేయమండి. ఉల్లిపాయ వేస్తే మరీ ముద్దలాగా అయిపోతుంది అనమాట, తడి ఎక్కువ ఉండి. డైరెక్ట్ పోపు వేగంగానే ఇంకా ఈ గట్టిగా పిండేసేసి వేసేయటమే అనమాట. ఉల్లిపాయ లేకపోయినా బాగుంటుంది, తర్వాత ముద్ద అవ్వకుండా చక్కగా పొడి పొడిగా వస్తుంది అనమాట. అందుకని చెప్పి ఇలా వేపుకుంటున్నాం అనమాట. బజార్లో కొన్నకాయ అయితే కొంచెం సన్నగా కట్ చేయాలేమో కానండి, ఏదైనా అసలు పెద్దగా కట్ చేసేసి ఏ వంకాయ అయినా మెత్తగానే ఉడుకుతుందండి. అందులో ఈ కాయలు అయితే మరీ చక్కగా మెత్తగా అయిపోతున్నాయండి, ఊరికే పొయ్యి మీద వేయంగానే మెత్తగా అయిపోతున్నాయి.
చాలా బాగుంటుందండి. అసలు చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చండి. ఆ పొడి నిల్వ చేసుకుంటే మనం పొడి ఏ కూరలోనైనా వేసుకోవచ్చండి. బీన్స్ కూర, దొండకాయ కూర, చిక్కుడుకాయ కూర దేనిలోనైనా వాడుకోవచ్చు అనమాట. కొంచెం ఉప్పు, ఆల్రెడీ నీళ్ళల్లో మనం ఉప్పు వేసాం కాబట్టి కొంచెం చూసి జాగ్రత్తగా వేసుకోవాలండి. ఎంతైనా కొంచెం పీలుస్తుంది వాటర్లో అంతసేపు ఉంది కాబట్టి, అందుకని కొంచెం తగ్గించి మళ్ళీ చూసి వేసుకోవచ్చండి. కొంచెం పసుపు అన్నీ మామూలుగానే అండి. చూడండి కలర్ ఎలా వస్తుందో చూడండి, ఎంత బాగుందో చూస్తానికి. కొంచెంసేపు మూత పెట్టుకుని మగ్గబెట్టుకుందామండి. అల్లం తరుగండి. అల్లం తరుగు కొంచెం బాగానే వేయొచ్చండి. వంకాయకి అల్లానికి మంచి కాంబినేషను, ఆ రెండింటి కాంబినేషన్ చాలా బాగుంటుంది. నూనెలో ఏగి కొంచెం ఏగిన తర్వాత సగపడి మెత్తబడిన తర్వాత ఈ పొడి జిమ్ముకోవాలండి. పూర్తిగా వంకాయ మెత్తబడిన తర్వాత వేస్తే మాత్రం ముద్ద ముద్ద అయిపోతుంది. అది మాత్రం జాగ్రత్తగా గమనించి వేసుకోండి. కొంచెం కొబ్బరి, ఏ కొబ్బరి ఉన్నా పర్లేదండి, మామూలు పచ్చి కొబ్బరి అయితే బాగుంటుంది. కస్తూరి మేతి అండి, కొంచెం చేత్తో నలిపేసేసుకుంటే మెంతి వాసనతోటి చాలా బాగుంటుంది. చేదు ఉండదు, మెంతి వాసనతోటి మంచిగా బాగుంటుందండి. కొంచెం కరివేపాకు, కొత్తిమీర అండి, అన్ని కూరలకు మళ్ళీనే. అంతే అయిపోయింది. చాలా సింపుల్గా చూసారు కదా, చాలా బాగుంటుందండి. పొడి ఒక్కటే మీరు స్టాక్ పెట్టుకుంటే ఎప్పుడైనా వేసుకోవచ్చండి. ఎక్కువ నూనె కాకుండా కొంచెం నెయ్యి వేసి వేపి పెట్టుకోండి పొడి. చాలా మంచి సువాసనతో ఘాటుగా ఉంటుంది, కమ్మగా రుచిగా చాలా బాగుంటుందండి. ట్రై చేయండి.
చూసారా కారపొడితోటి వంకాయ ఫ్రై ఎంత బాగా వచ్చిందో, మంచి కలర్ టెంప్టింగ్గా ఉంది, అంతే టేస్ట్ కూడా బాగుంటుంది.